రాజేష్ ఖన్నా డిప్యూటీ తహసీల్దార్ గారి ఆరోగ్యం క్షీణించి హాస్పిటల్లో ఉన్నారని విషయం తెలియగానే ఇట్టి విషయాన్ని రాష్ట్ర మా నాయకులైనటువంటి గౌరవనీయులు లచ్చిరెడ్డి సార్కి, రమేష్ పాక గారికి తెలియపరచడం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే వారి దగ్గర పే చేయడానికి ఒక రూపాయి చిల్లి గవ్వ కూడా లేని సందర్భంలో మా రాష్ట్ర నాయకులు లచ్చిరెడ్డి సార్, పాక రమేష్ గారు అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి అసలు ఎన్నడూ జరగని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి కూడా ఏ ఉద్యోగులకు కూడా న్యాయం జరగని విధంగా వారు వెళ్ళి సుమారుగా 7 లక్షల రూపాయలు పెండింగ్ ఉండే, అంటే మేము చెప్పే నాటికే 7 లక్షలు ఉండే, దాని తర్వాత 2 రోజులు గడిచింది. ఆ విరంచి హాస్పిటల్ వాళ్ళతో యాజమాన్యంతో మాట్లాడి 7 లక్షలు మాఫీ చేయడమే కాకుండా స్వయంగా వారి దగ్గర ఉండి వారికి ఒక వెహికల్ మాట్లాడి వారికి ఇంటికి డిశ్చార్జ్ చేయడం జరిగినది. మీ అందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెవెన్యూ ఉద్యోగులు అందరము చాలా సంతోషపడ్డాము. మాకు ఏమైనా కూడా మా నాయకుడు మా వెంట ఉన్నారు అని మేము సంతోషపడే తరుణంలో అసలు మీ ఆనందంలో ఉన్నప్పుడు కూడా ఈ రాత్రికి రాత్రే 2 గంటల ప్రాంతంలో వారు ఇట్లా అనారోగ్యానికి గురై తీవ్రంగా గుండెపోటు వచ్చి చనిపోవడం అనేటువంటిది మన నాయకులు ఎంతో కష్టపడి ఆయనకు అనారోగ్యం నుంచి విముక్తి కలిగించినా కూడా న్యాయం చేయలేకపోయినాము అని మేము చాలా బాధపడుతున్నాము. ఏది ఏమైనప్పటికీ కూడా మన చనిపోయిన కుటుంబానికి దగ్గరుండి రాష్ట్ర వాళ్ళు ఎంతో బిజీ ఉన్నా కూడా మా లచ్చన్న ఇక్కడికి వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి మొత్తం కార్యక్రమం పూర్తి అయ్యేంత వరకు ఇక్కడ ఉండి వారు పర్యవేక్షించిండ్రు. భవిష్యత్తులో కూడా వారికి ఉద్యోగ అవకాశం వెంటనే కల్పిస్తారని ఆశిస్తూ చనిపోయిన కుటుంబ సభ్యులకు మా తరఫున ప్రగాఢ సానుభూతి కలిగిస్తూ ప్రతి ఒక్కరికి కూడా వారి ఆరోగ్యం బాగులేదన్నప్పుడు అందరూ రిటైర్డ్ ఎంప్లాయీస్, రెవెన్యూ ఉద్యోగులు, విఆర్ఏ నుంచి మొదలుకొని డిప్యూటీ కలెక్టర్ వారి వరకు ఎవరైతే ఆర్థిక సహాయం అందించిందో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.